హలో అండి, welcome back to my channel. ఈరోజు రీడింగ్లో మీ పర్సన్ అండ్ మీకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు అనేది చేసేదాన్ని ఎప్పుడు. బట్ ఈరోజు మీ లైఫ్లోకి ఒక న్యూ పర్సన్ రాబోతున్నారు అని నేను చాలా రీడింగ్స్లో చేశాను. చాలామంది కూడా రిక్వెస్ట్ చేశారు న్యూ పర్సన్ కోసం రీడింగ్ చేయండి అని. సో ఈరోజు న్యూ పర్సన్ కోసం రీడింగ్ చేద్దాం. సో మీ లైఫ్లో రాబోయే న్యూ పర్సన్ అసలు ఎలా ఉంటారు, ఆ న్యూ పర్సన్ వచ్చిన తర్వాత మీ లైఫ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా చూద్దాం. Personal readings, reunion remedies కావాలి అనుకున్న వాళ్ళు నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా paid services. Okay, Two of Swords, Knight of Wands, sorry Nine of Wands and Two of Pentacles, Knight of Pentacles, Wheel of Fortune, Eight of Wands, Page of Pentacles, Queen of Cups. Okay, Three of Swords, heart break situation కూడా కనిపిస్తుంది ఇక్కడ. And Page of Swords, cards slip అయిపోతున్నాయి, నెగిటివ్ ఎనర్జీస్ ఎక్కువ వస్తున్నాయి ఇక్కడ. Nine of Swords and the Hermit, and behind the deck Knight of Wands. Okay, so మనకి first card Two of Swords and Knight of Wands behind the deck energy. So ఈ రాబోయే న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో ఒక రిచ్ పర్సన్, ఒక వెల్దీ పర్సన్ అనమాట. రిచ్ పర్సన్ అంటే వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ నుంచి వచ్చిన పర్సన్. బట్ ఈ పర్సన్కి కూడా పబ్లిక్లో నేమ్ అండ్ ఫేమ్ అనేది ఉంది. ఓకే, అండ్ ఈ పర్సన్ సడన్గా మిమ్మల్ని అప్రోచ్ అవ్వరు. ముందు ఫ్రెండ్షిప్ నుంచి స్టార్ట్ అవుతుంది రిలేషన్. అండ్ ఆ రిలేషన్ గ్రాడ్యువల్గా మీకు ఒక ఫ్యామిలీ రిలేషన్లోకి వెళ్తుంది. ఓకే, సో ఈ రిలేషన్ ఒక మంచి రిలేషనా లేదా ఒక కార్మిక్ రిలేషనా, ఒక soul tie or twin flame అలాంటి రిలేషనా అని అంటే ఇది సోల్ టై.
ఇంకొకటి ఏంటంటే ఈ పర్సన్కి, ఈ న్యూ పర్సన్కి ఒక name, fame and public recognition ఉన్న పర్సన్, ఒక వెల్దీ పర్సన్. సో ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత ఈ పర్సన్ మీ ఈ పర్సన్ వల్ల మీకున్న ఐడెంటిటీ ఏదైతే ఉందో, సపోజ్ ఇప్పుడు మీరు ఒక వర్కింగ్ ఉమెన్ are మీరు కూడా నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సనే అయితే, వర్కింగ్ ఉమెనే కాదు ఇక్కడ మేల్ ఆర్ ఫీమేల్ జెండర్ మీరు సెట్ చేసుకోండి, మీరు కూడా ఒక పబ్లిక్లో నేమ్ అండ్ ఫేమ్ ఉన్న పర్సన్ అయితే మిమ్మల్ని గ్రాడ్యువల్గా ఆ ఐడెంటిటీ వదులుకోవాల్సి వచ్చే వదులుకోమని రిక్వెస్ట్ చేస్తారు ఈ న్యూ పర్సన్. ఎందుకంటే ఈ పర్సన్కి వచ్చిన తర్వాత వాళ్ళ లైఫ్ పార్ట్నర్ ఎప్పుడు తనతోనే ఉండాలి, ఇంకా మిగతా అంటే రిమైనింగ్ అదర్ యావిగేషన్స్ ఏమి ఉండకూడదు. ఆ లైఫ్ పార్ట్నర్కి వర్క్ చేయకూడదు, బయట జాబ్ కోసమని వెళ్ళకూడదు, ఆర్ ఎనీ బిజినెస్ ఉంటే అది కూడా క్లోజ్ చేసేయాలి, అది చేయకూడదు. సో అలాంటి కండిషన్స్ పెట్టే అవకాశం కూడా ఉంది న్యూ పర్సన్. ఓకే, ఈ న్యూ పర్సన్ ఒక married person, father or mother of two అనమాట. ఇంకొక విషయం ఏంటి అని అంటే మెయిన్ థింగ్, ఒక లగ్జరీ లైఫ్ అయితే వస్తుంది. ఈ సెకండ్ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చిన తర్వాత మీకు ఒక లగ్జరీ లైఫ్ అయితే వస్తుంది. కంప్లీట్లీ డిఫరెంట్ లైఫ్ అయితే చూస్తారు మీరు. ఒక nurturing, caring and abundant person ఈ న్యూ పర్సన్. ఓకే, సో ఈ పర్సన్ మీ లైఫ్లో ఎప్పుడు ఎంటర్ అవుతారు అని అంటే డిసెంబర్, ఈ మంత్ ఈ మంత్ ఎండింగ్ లోపు ఒక న్యూ పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. ఓకే, ఒక న్యూ లైఫ్ మీకు ఇవ్వబోతున్నారు కూడా. సో కమ్యూనికేషన్ అయితే రాబోతుంది, బట్ ఆ కమ్యూనికేషన్ కూడా రాయల్గానే ఉంటుంది. ఏదో కాలేజ్ పిల్లలు వాళ్ళు మాట్లాడుకుంటున్నట్టుగా ఉండదు ఆ కమ్యూనికేషన్, అది కూడా డిఫరెంట్గానే ఉంటుంది. ఓకే, బట్ మీరు మీరు చేసుకున్న రాంగ్ చాయిస్కి, రాంగ్ చాయిస్ అంటే మీ పాస్ట్, ఇక్కడ మీరు చేసుకున్న రాంగ్ చాయిస్ని ఇంకా ఆలోచించుకుంటూ అదే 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 విషయాలు పదే పదే గుర్తు చేసుకుంటూ ఇలా ఉంటారు. నైట్ టైం ఇలా ఫీల్ అవుతూ ఉంటారు అండ్ ఇలా హర్మిట్ మోడ్లో ఉంటారు, ఎవరితో మాట్లాడడానికి ఇష్టపడరు. అండ్ ఏ పని చేయడానికి కూడా మీకు మీకు స్ట్రెంగ్త్ ఉన్నా కూడా మీరు చేయడానికి ఇష్టపడరు. సో అలా ఉంటారు. ఓకే, సో ప్రజెంట్ మీరున్న సిచ్యువేషన్ ఇదనమాట. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఇది కొంతమందికి రెజనేట్ అవుతుంది, అందరికీ రెజనేట్ అవ్వదు. అందరి లైఫ్లో సెకండ్ పర్సన్ వచ్చేస్తారా అని అంటే సెకండ్ పర్సన్ రారు అందరికీ, కొంతమందికే వస్తారు. ఓకే, సో మీరు ఈ సిచ్యువేషన్లో ఉన్నారు. ఇది మీ situation and me person, second person situation కూడా. ఓకే, ఈ కార్డ్స్ ఇటు మీకు అండ్ మీ పర్సన్కి కూడా వర్తిస్తాయి ఈ ఎనర్జీస్. ఎందుకంటే అక్కడ మీ పర్సన్ కూడా ఒక టాక్సిక్ రిలేషన్ నుండి బయటకు వస్తున్నారు. ఆల్రెడీ డివోర్స్ తీసుకున్న పర్సన్ అయి ఉండొచ్చు, లేదా ఆల్రెడీ సెపరేట్ అయిపోయి ఉన్న పర్సన్ అయి ఉండొచ్చు. బట్ మ్యారీడ్ పర్సన్, సింగిల్గా అయితే కాదు ఈ సెకండ్ పర్సన్. అండ్ కిడ్స్ కూడా ఇన్వాల్వ్ అయి ఉంటారు దీంట్లో. అండ్ కొంతమంది విషయంలో ఈ రిలేషన్ కూడా లైఫ్ లాంగ్ ఉంటుంది. సెకండ్ పర్సన్తో rest of the life second పర్సనే ఉంటారు. బట్ సెకండ్ పర్సన్తో కూడా గొడవలు అవుతాయి మీకు. ఏ విషయంలో అంటే ఇదే ఇట్లా బిజినెస్ ఆర్ జాబ్ ఏదైతే మీరు చేస్తున్నారో దానికోసం. అంటే ఆ పర్సన్కి మీరు వర్క్ చేయడం ఇష్టం ఉండదు, బట్ మీ మీకు వర్క్ చేయాలి, మీకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి అని మీ ఉద్దేశం. సో అది ఆ పర్సన్కి నచ్చదు. ఎందుకంటే ఆల్రెడీ ఒక వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అది, ఒక రిచ్ పర్సన్ ఆ సెకండ్ పర్సన్. సో మీరు వర్క్ చేయాల్సిన అవసరం లేదు అని కన్విన్స్ చేస్తారు మిమ్మల్ని. బట్ అయినా కూడా మీరు మీ ఐడెంటిటీ ఐడెంటిటీ వదులుకోవడం మీకు ఇష్టం ఉండదు. సో అలా గొడవలు అవుతాయి మీ ఇద్దరి మధ్య. బట్ అవి ఎక్కువ కాలం ఉండవు, త్వరగా సాల్వ్ అయిపోతాయి, మీరు కాంప్రమైజ్ అయిపోతారు. ఓకే, సో ఇప్పుడు మీ సెకండ్ పర్సన్ మీకు ఇచ్చే ఛానల్ మెసేజెస్ ఏంటో చూద్దాం. ఈ రీడింగ్ కొంతమందికే రెజొనేట్ అవుతుందండి, అందరికీ అయితే రెజొనేట్ అవ్వదు. ఈరోజు చేస్తున్నది సెకండ్ పర్సన్ కోసం, ఇది పాస్ట్ పర్సన్ కోసం కాదు. సెకండ్ పర్సన్ని కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, సెకండ్ రిలేషన్ని అందరూ అయితే యాక్సెప్ట్ చేయరు. కాబట్టి ఇది రీడింగ్ చూసే వాళ్ళలో జస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అయినా రెజొనేట్ అయితే అవ్వచ్చు, లేదంటే జస్ట్ థర్టీ పర్సెంట్ రెజొనేట్ అవుతుంది. సో మీ పర్సన్, సెకండ్ పర్సన్ మీకు ఇస్తున్న ఛానల్డ్ మెసేజెస్, డెస్టినీ కోసం స్ట్రగుల్ చేస్తున్నారు, రైట్ పాత్ కోసం వెతుకుతున్నారు మీ సెకండ్ పర్సన్. డిసానెస్టీ, మీకు చాలా అబద్ధాలు చెప్పి ఉన్నారు. అండ్ కాన్వర్సేషన్ అయితే స్టార్ట్ అవుతుంది మీ ఇద్దరి మధ్య. Phone calls or social media నుంచి కాల్స్ చేయొచ్చు, మెసేజెస్ చేయొచ్చు, అలా కాంటాక్ట్ చేయొచ్చు మిమ్మల్ని through social media. I'm trying trying to move on అంటే ఇది న్యూ చాప్టర్ మీతో స్టార్ట్ చేయాలని చూస్తున్నారు. ఇక్కడ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ అని చెప్పాను కాబట్టి ఆ మ్యారీడ్ రిలేషన్ వదిలేసుకుని న్యూ రిలేషన్ స్టార్ట్ చేస్తారు. reunion మీతో అవ్వాలి అని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మిమ్మల్ని కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు. సో మీతో reunion ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. Okay, last card, రెసిప్రాసిటీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఈక్వల్ గివ్ అండ్ టేక్ కావాలంట మీ పర్సన్. మీ సెకండ్ పర్సన్కి మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉండాలి కాబట్టి మీరు ఒక పబ్లిక్ ఫిగర్ అయి ఉండొచ్చు, మీ పర్సన్ సెకండ్ పర్సన్ కూడా పబ్లిక్ ఫిగర్ అయి ఉండొచ్చు. సో అందుకే మీతో ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. ఓకే అండి, రీడింగ్ ఇంతటితో వదిలేస్తున్నాను. రీడింగ్ కనుక మీకు రెజనేట్ అయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి and Six of Wands channel subscribe చేసుకోండి. ఈ పాజిటివ్ ఎనర్జీ క్లెయిమ్ చేసుకోవడానికి కామెంట్ సెక్షన్లో ట్రిపుల్ ఫైవ్ అని టైప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. Sharing love and light.